నెల్లూరు నగరంలోని కనకమహాల్ సెంటర్ నర్తకి థియేటర్ పక్కన అంగరంగ వైభవంగా రాయల్ ఫిట్నెస్ సెంటర్ unisex gym నలభై ఎనిమిదో డివిజన్ కార్పొరేటర్ సిద్దిక్ గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. మహానగరాలకు దీటుగా రాయల్ ఫిట్నెస్ జిమ్ సెంటర్ని ఏర్పాటు చేసినట్లు, ప్రారంభం సందర్భంగా ఇయర్లీ ప్లాన్ మూడు వేల ఐదు వందలు మాత్రమే అంటూ, ఈ సదవకాశాన్ని నెల్లూరు ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని కార్యనిర్వాహకులు ఫర్హాన్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో రఫీ, అల్లా బక్షు, హర్షత్, జయ, సంధాని, ఇర్ఫాన్ ఖాన్, సల్మాన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
అర్షద్. సో ఈరోజు నెల్లూరులో న్యూ జిమ్ ఓపెన్ చేసాం, న్యూ రాయల్ ఫిట్నెస్ సెంటర్. So ఈరోజు మార్నింగ్ లెవెన్కి ఓపెన్ అయింది జిమ్. సో ఈరోజు మన జిమ్ ఓపెనింగ్ కోసం మంచి ఆఫర్స్ పెట్టున్నాం. సో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి పర్ ఇయర్ పెట్టున్నాం. సో ఇది అందరూ యూస్ చేసుకోవాలి యూస్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
మీ పేరండి?
నా పేరు అర్షద్.
ఈరోజు నెల్లూరులో జిమ్ ఓపెన్ చేశాము, రాయల్ ఫిట్నెస్ సెంటర్ జిమ్, ఇక్కడ మన కనకమహల్ సెంటర్ దగ్గర. ప్రజెంట్ ఆఫర్ పెట్టున్నాం. ఇయర్కి అయితే three thousand five hundred per year. అదే సిక్స్ మంత్స్కి అయితే two thousand five hundred offer పెట్టున్నాం. మీరందరూ ఒకసారి రండి, జిమ్కి చూడండి. ఎక్విప్మెంట్స్ కూడా మేము బ్రాండ్ ఎక్విప్మెంట్స్ పెట్టున్నాం. నెల్లూరులో లేనివి కొంచెం కమర్షియల్ బాగా మంచిగా పెట్టున్నాం. చూడండి ఒకసారి వచ్చి.
సప్లిమెంట్స్ కూడా ఇక్కడ మీరు ఉన్నాయి కదా, మీరు సేలింగ్ ఉందండి?
సప్లిమెంట్స్ కూడా మన ఉందండి. రాయల్ మన సప్లిమెంట్ వచ్చి కనకమహల్ దగ్గర దగ్గరే స్టోర్ ఉండేది సప్లిమెంట్ స్టోర్. దాని పేరు వచ్చి రాయల్ ప్రోటీన్ హౌస్.
జిమ్కి వచ్చే వ్యక్తులకి మీరు వారికి ట్రైనింగ్తో పాటు ఎటువంటి సప్లిమెంట్స్ తీసుకోవాలి, ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అనేటువంటి గైడ్లైన్స్ కూడా మీరు ఇస్తారా?
గైడెన్స్ ఇస్తాం, పర్సనల్ ట్రైనింగ్ ఇస్తాం, weight loss, weight gaining, muscle gain, body building preparation కూడా చేపిస్తాం.
మీరు ఈ జిమ్ సంబంధించిన దాంట్లో ఎన్ని ఇయర్స్ నుంచి మీకు ఈ అనుభవం ఉంది?
ఈ దీంట్లో ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి అనుభవం ఉంది. టూ టైమ్స్ మిస్టర్ ఆంధ్ర కూడా వెళ్ళున్నాం, ప్లేస్ వచ్చింది.
ఓకే, వెరీ గుడ్. మీరు ఇంకొకటి, ఇప్పుడు న్యూగా జాయిన్ అవ్వాల్సిన జిమ్కి వాళ్ళకి మీరు ఎటువంటి సలహాలు వాళ్ళకి ఇస్తారు? ఏ ఏజ్లో చేయవచ్చు, ఏ ఏజ్ వరకు చేయవచ్చు?
ఏం ఏజ్ అంటే ఒక ten tenth twelve twelve ప్లస్ ఓకే, ఎయిటీన్ ప్లస్ తర్వాత ఓకే.
ఓకే, ఎయిటీన్ ప్లస్ వాళ్ళు జిమ్కి ఎలిజిబుల్.
ఎయిటీన్ ప్లస్ ఎలిజిబుల్ అవుతారు. ఏం ఇక్కడ లావు ఉన్నారు కాబట్టి పిల్లకాయలు ఒక టెన్త్ క్లాస్లోనే, ఇంటర్లోనే కొంచెం ఎక్కువ ఫ్యాటీ చూబీగా ఉంటారు కదా, దానివల్ల అయితే జిమ్ జాయిన్ అయితే కార్డియో సిస్టమ్ చేసి.
సిక్స్ ప్యాక్ అనేది దానిపై మీ అభిప్రాయం ఏంటి?
సిక్స్ ప్యాక్స్ అనేది
ఇప్పుడు స్టూడెంట్స్ అంతా కూడా సిక్స్ ప్యాక్ని ఎక్కువ లైక్ చేస్తున్నారు.
సిక్స్ ప్యాక్స్ అనేది ఏమంటే కొందరికి గాడ్ గిఫ్ట్ వచ్చేస్తాయి, కొందరికి ఏమంటే కష్టపడాలా, వర్కౌట్ చేయాలా.
దానికి జిమ్ పరంగా అయితే ఎన్ని ఇయర్స్ మనం వర్కౌట్ చేయాల్సి వస్తుంది సిక్స్ ప్యాక్ రావడానికి?
దానికి మినిమం అయితే సిక్స్ ప్యాక్స్ అనేది ఏమంటే ఒక మినిమం ఒక six months to eight months diet చేసి, క్లీన్ డైట్ చేసి చేస్తే ఆటోమేటిక్గా మీకు స్టమక్ తగ్గి ఆటోమేటిక్గా.
ఓకేనండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీ పేరండి?
నా పేరు Farhan Khan.
Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.